ఓం నమో వెంకటేశాయ.
ఓం నమో వెంకటేశాయ. Welcome to Meena Tirumala updates. ఈరోజు ఈ వీడియోలో Tirumala Sri Venkateswara స్వామివారి దర్శనం కోసం వెళ్లే భక్తులకు ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ మీకు హెల్ప్ అవుతుంది. పూర్తి వివరాలతో పాటు దర్శనం టికెట్స్, అలాగే ఎక్కడ తీసుకోవాలి, ఈ రోజు దర్శనం ఎన్ని గంటల్లో అవుతుంది, ఇలాంటి విషయాలను ఈ వీడియోలో కూడా తెలుసుకుందాం. ఇక దర్శనం వివరాలు తెలుసుకుందాం. నిన్నటి రోజు ఉదయం నుంచి రాత్రి వరకు కూడా వైకుంఠంలోని కంపార్ట్మెంట్స్ అలాగే నారాయణగిరి షెడ్స్ అన్ని ఫుల్ అవ్వడం వలన వెలుపల ఉన్న క్యూ లైన్లో బాటగంగమ్మ గుడి వరకు భక్తులు అయితే వెయిట్ చేస్తూ ఉన్నారు. కాబట్టి నిన్నటి రోజు మధ్యాహ్నం నుంచి క్యూ లైన్లోనికి భక్తులను కూడా అలో చేయలేదండి. నిన్నటి రోజున శనివారం రోజున శ్రీవారిని 91,720 మంది శ్రీవారి భక్తులు స్వామివారిని దర్శనం చేసుకున్నారు. 44,678 మంది శ్రీవారి భక్తులు స్వామివారికి తలనీలాలు సమర్పించారు. 3,80,00,000 రూపాయలు భక్తులు స్వామివారికి సమర్పించిన హుండీ కానుకలండి. నిన్నటి రోజున భక్తుల రద్దీ సాధారణం కంటే చాలా ఎక్కువగా ఉన్నారు. అలాగే ఈరోజు ఉదయం ఆదివారం ఉదయం 6 గంటలకు వైకుంఠంలోని కంపార్ట్మెంట్స్ అన్నీ ఫుల్ అయ్యి నారాయణగిరి షెడ్స్ కూడా ఫుల్ అయ్యి వెలుపల ఉన్న క్యూ లైన్లో కూడా భక్తులైతే వెయిట్ చేస్తూ నారాయణగిరి గార్డెన్ నుంచి సేవా సదన్ వరకు క్యూ లైన్లో భక్తులైతే వెయిట్ చేస్తూ ఉన్నారు. అంటే దాదాపుగా 2 కిలోమీటర్ల వరకు క్యూ లైన్లో భక్తులు వెయిట్ చేస్తూ ఉన్నారు. ఈ వైకుంఠంలోని కంపార్ట్మెంట్లలో వెయిట్ చేస్తున్న భక్తులకు సుమారుగా అంటే టోకెన్స్ లేని దర్శనం కోసం వైకుంఠంలోని కంపార్ట్మెంట్స్లలో వెయిట్ చేస్తున్న భక్తులకు సుమారుగా 16 నుంచి 18 గంటల సమయంలో దర్శనం అవ్వచ్చు. ఇక ఈరోజు శ్రీవారి సర్వదర్శనానికి అంటే దర్శనం టికెట్స్ లేని భక్తులు దర్శనం కోసం క్యూ లైన్లో ఎంటర్ అయ్యే వారికి, ఇది వరకు క్యూ లైన్లో ఉన్న వారికి, అలాగే నారాయణగిరి షెడ్స్లలో వెయిట్ చేస్తున్న వారికి సుమారుగా 18 నుంచి 20 గంటల సమయంలో దర్శనం అయ్యే అవకాశం ఉందండి. అలాగే స్వామివారి దర్శనం కోసం వెళ్ళే భక్తులు ఎక్కువగా ఉంటే దర్శన సమయం కూడా పెరుగుతుంది. ఎస్ఎస్డి టోకెన్స్ ఉన్న భక్తులకు సుమారుగా 4 నుంచి 8 గంటల సమయంలో అయితే దర్శనం అవ్వచ్చు. ఇంతకుముందు తెలియజేసిన అన్ని రకాల దర్శనాలకు సంబంధించిన దర్శన టైమింగ్స్ రష్ని బట్టి ఉంటుందండి. రష్ ఎక్కువైతే దర్శన సమయం కూడా పెరుగుతుంది. అదే రష్ తక్కువగా ఉంటే ఇంకా త్వరగా అయ్యే అవకాశం అయితే ఉంటుందండి. ఇక ఈరోజు 300 రూపాయల స్పెషల్ ఎంట్రీ దర్శనం వారికి, అలాగే 500 రూపాయల విర్చువల్ సేవా దర్శనం టికెట్స్ ఉన్న వారికి 3 గంటల నుంచి 5 గంటల సమయంలో దర్శనం అయ్యే అవకాశం అయితే ఉందండి. అలాగే 300 రూపాయల దర్శనం టికెట్స్ ఉన్న వారికి మీ టికెట్స్లోని టైంకు మాత్రమే క్యూ లైన్లోనికి వెళ్ళాలండి. ముందు వెళ్ళే భక్తులనైతే అలో చేయరు. ఎందుకంటే ప్రస్తుతం భక్తుల రద్దీ ఎక్కువగా ఉండడం వలన, అది కూడా కంపార్ట్మెంట్స్ ఫుల్ అవ్వడం వలన టికెట్స్లోని టైంకు మాత్రమే అలో చేస్తున్నారు. ఇంకా మీరు ttd వారి ఇన్ఫర్మేషన్ ఫాస్ట్గా తెలుసుకోవాలి అనుకుంటే మీరు మన వాట్సాప్ ఛానల్ని కూడా ఫాలో అవ్వచ్చు. ఈ వాట్సాప్ లింకును ఈ వీడియో డిస్క్రిప్షన్లో అయితే ఇచ్చానండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీరు కూడా తప్పకుండా ఈ వీడియోని అయితే లైక్ చేయండి. మీరు ఈ వీడియోని లైక్ చేయడం వలన ఈ వీడియో శ్రీవారి భక్తులు ఎక్కువగా చూసి ఇన్ఫర్మేషన్ తెలుసుకునే అవకాశం ఉంటుంది.
ఈరోజు ఆదివారం జూన్ 15వ తేదీకి సంబంధించిన దర్శనం టోకెన్స్ జూన్ 14వ తేదీ సాయంత్రం 5 గంటల నుంచి ఇచ్చారు. ప్రతిరోజు ఈ టోకెన్స్ కోటా పూర్తయ్యేంత వరకు ఇస్తారు. ఈ టోకెన్స్ కూడా ఎప్పుడు అయిపోతాయనేది రష్యన్ బట్టి ఉంటుందండి. ఈ టోకెన్స్ తీసుకోవడానికి నిన్నటి సాయంత్రం 5 గంటల కంటే ముందు నుంచి క్యూ లైన్లోనికి వెళ్ళి వెయిట్ చేసి టోకెన్స్ అయితే తీసుకుంటున్నారు. tirupatiలోని విష్ణు నివాసం, శ్రీనివాసం కాంప్లెక్స్, భూదేవి కాంప్లెక్స్ అంటే ఈ మూడు ప్రాంతాల్లో ప్రతిరోజు సాయంత్రం 5 గంటల నుంచి 7 గంటల లోపు ఎప్పుడైనా టోకెన్స్ ఇవ్వడం స్టార్ట్ చేయొచ్చు. కాబట్టి టోకెన్స్ కోసం మీరు సాయంత్రం 4 గంటల నుంచి 5 గంటల లోపల క్యూ లైన్లోనికి వెళ్ళడం అయితే బెస్ట్ అండి. అలాగే శ్రీవారి మెట్టు నడకదారి భక్తులకు కూడా నిన్నటి సాయంత్రం 5 గంటలకు tirupatiలోని భూదేవి కాంప్లెక్స్లలో టోకెన్స్ అయితే ఇచ్చారు. ఆదివారం టోకెన్స్ కోటా 3000 టోకెన్స్ వరకు ఇచ్చారండి. నిన్నటి సాయంత్రం 5 గంటలకు టోకెన్ తీసుకున్న భక్తులకు ఈ రోజు దర్శనం అయ్యేలా టోకెన్స్ అయితే ఇచ్చారు. tirupatiలోని భూదేవి కాంప్లెక్స్లలో ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన కౌంటర్లలో మాత్రమే శ్రీవారి మెట్టు టోకెన్స్ అయితే ఇవ్వనున్నారు. ఈ టోకెన్ తీసుకుంటే నెక్స్ట్ డే ఉదయం శ్రీవారి మెట్టు దారిలో నడిచి వెళ్లి 1200 మెట్టు వద్ద స్కాన్ చేయించుకుని నడిచి వెళ్లాల్సి ఉంటుంది. శ్రీవారి మెట్టు దారి టోకెన్స్ ఎప్పుడు అయిపోతాయన్నది టోకెన్స్ కోసం వెళ్లే భక్తులను బట్టి ఉంటుంది. మీకు కూడా ఏదైనా ttd వారి ఇన్ఫర్మేషన్ ఫాస్ట్గా తెలుసుకోవాలి అనుకుంటే కామెంట్ చేయండి. మీ కామెంట్లకు సమాధానాలు నెక్స్ట్ వీడియోలో, అలాగే మీ కామెంట్లకు రిప్లై ఇచ్చే అవకాశం ఉంటుంది. ఫస్ట్ అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోను కూడా తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది అండి ఈరోజు tirumala tirupati devasthanam darshanam మరియు లేటెస్ట్ అప్డేట్స్. ఇంకా మీకు tirumala tirupati devasthanam గురించి ఎలాంటి సమాచారం అయినా తెలుసుకోవాలనుకుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మీ కామెంట్లకు సమాధానాలు అయితే తెలియజేస్తాను. అలాగే మీరు ఈ వీడియోని కూడా తప్పకుండా షేర్ చేయండి. ఇక మన వాట్సాప్ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో tirumala tirupati devasthanam వారి ఇన్ఫర్మేషన్తో మళ్ళీ కలుసుకుందాం. ఓం నమో వెంకటేశ.